politics మార్పు politics అనొచ్చు, ఎలా చూడొచ్చు?
మార్క్ యా, ఇప్పటివరకు పెద్దలు మాట్లాడారు. శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ తరఫున డిఫెండ్ చేయాలి కాబట్టి డిఫెండ్ చేస్తున్నారు. పేదలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏటీఎం అయ్యారా, లేకపోతే ఈ పేదల పేరుతో పెట్టే పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏటీఎమ్మా? అది చర్చిద్దాం, అది చర్చించాలి.
అవును,
ఏదో రితంగా ఉంది అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడి చూశాడు. ఎవరు ఎవరికి ఏటీఎం అది రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరికి ఎవరు ఏటీఎం ఖచ్చితంగా తెలుస్తుంది అది.
రైట్. ఒకసారి అన్మ్యూట్ చేయండి, మ్యూట్లో పడినట్టుంది.
ఈ సంక్షేమం అనే ఒక పేరు పెద్ద ట్యాగ్ లైన్ ఒకటి పెట్టి నేను బటన్ నొక్కుతున్నాను, నేను బటన్ నొక్కుతున్నాను అని చెప్పేసి పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఏలు అరిగిపోయేదాకా బటన్ నొక్కిందా? ఇందుకు ఎవరికి ఎంత వెళ్ళిందో ఒక్కసారి ఏదైనా చర్చికి వైఎస్ఆర్ పార్టీ నుంచి అధికార ప్రతినిధులు, సలహాదారులు, వాళ్ళ క్యాబినెట్ లో ఉన్న మంత్రులు ఫేస్ టు ఫేస్ కూర్చుని మాట్లాడితే ప్రజలకు కూడా అర్థమైందండి. డిబేట్లు ఏంటంటే పాపం వాళ్ళకు 2 నిమిషాలు, మాకు 2 నిమిషాలు వస్తుంది. వీళ్ళు చెప్పే సంక్షేమం కానీ, వీళ్ళు చెప్పే ఏటీఎం కానీ, ఎవరికి ఎవరు ఏటీఎం అనేది ఒక్కసారి కనుక 1 to 1 కూర్చుని చర్చించే అవకాశం కనుక, లేదంటే వాళ్ళు మాట్లాడినట్టుగా దమ్ము ధైర్యాలు అంటారు కదా, ఆ దమ్ము ధైర్యాలు కనుక వాళ్ళకుంటే 1 to 1కి janasena party నుంచి మేము సిద్ధంగా ఉన్నాం.
అవును
వాళ్ళు కూడా సిద్ధంగా వస్తే వాళ్ళ సాక్షి ఛానల్లో కూర్చుందాం. మళ్ళీ ఇంకో దాంట్లో అవసరం లేదు, వాళ్ళ సాక్షి ఛానల్లో కూర్చుందాం.
ఏ క్షణమైనా రెడీ అండి, ఎనీ టైం, any time ready.
ఎవరు ఎవరికి ఏటీఎం? ఆగండి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు కానీ, నేను మాట్లాడతాను, మీరే మాట్లాడతారు. పేదలు జగన్ గారికి ఏటీఎం అయ్యారా? పేదల పేరుతో, పేదలు కాదండి, పేదల పేరు చెప్పుకుని ఆ పథకాల మాటన ఆ పథకాలన్నీ ఈయనకి ఏటీఎం అయినా, ఈయన వాళ్ళకి ఏటీఎం అనేది ఖచ్చితంగా చర్చిద్దాం. ఇకపోతే మార్చుకోండి, ఇందా శ్రీనివాసరెడ్డి గారు అన్నట్టుగా మీరు 45 మందిని కాకపోతే 175 మందిని కూడా మార్చుకోండి. మీరు మీకే కనుక నిజంగా మీరు చెప్పే పదమే, మీరు పదే పదే మాట్లాడే పదం మీకే దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అక్కడి నుంచి ఇంకోసారి రమ్మనండి. పులివెందుల వదిలిపెట్టి ఇంకొకసారికి ఇప్పుడు ఉన్నాడు కదా తాడేపల్లి, గుంటూరు జిల్లా వచ్చినారు మాట్లాడితే మీరు నాన్ లోకల్ నేను లోకల్ అని చెప్తున్నాడు కదా, నన్ను కూడా చెప్పారు కదా.
అవును.
ఆ నాన్ లోకల్ లోకల్ అయింది కదా, సాయంత్రం అసలు లోకల్ రమ్మండి. అదే మంగళగిరిలో అసలు ఆయన ఎందుకు రమ్మనండి, ఇంకొకళ్ళు ఎందుకు అసలు ఆయన ఉన్నటువంటి నియోజకవర్గంలో లోకల్ కదా. అప్పుడు నిన్న కూడా మాట్లాడాడు కదా పెద్ద ఎత్తున, నేను లోకలు వాళ్ళు నాన్ లోకల్ అని.
అంటే ఇప్పుడు వెంకటేశ్వర గారు ఇప్పుడు కుప్పం, ఒక నిమిషం, కుప్పం నియోజకవర్గం నుంచి చంద్రబాబు గారు కుమారుడు లోకేష్ గారు అక్కడి నుంచి మంగళగిరి నిలబడి సాహసం చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పులివెందులు వదిలిపెట్టి కుప్పం మంగళగిరి వచ్చి సాహసం చేయమంటారా?
నా వాయిస్ వినిపిస్తుందా? హలో
యా వెంకటేశ్వర గారు, పులివెందులు వదిలిపెట్టి బయటకు వచ్చి ఆయన కూడా సాహసం చేయమంటారా?
హలో,
యా వెంకటేశ్వర గారు వినిపిస్తుందా?
ఓకేనా? అప్పుడు
యా యా పులివెందుల నుంచి జగన్ గారిని బయటకు వచ్చి సాహసం చేయమంటారా?
కొంచెం సౌండ్ తక్కువగా వస్తుంది, నేను ఇయర్ ఫోన్స్ తీసేస్తే.
యా కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
ఓకే, హలో,
యా, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
ఆయన ఉన్నటువంటి
లైవ్
పోటీ చేయమనండి. ఆయన ఎత్తుగడలు ఏంటో, ఆయన మార్పులు ఏంటో ఒకసారి ప్రజలు కూడా చూస్తారు కదా.
అవును,
ఇవి వదిలిపెట్టేసేసి ఏదో ఒక 45 మందిని మారుస్తారు. ఇందాక విశ్వేశ్వర గారు చెప్తున్నారు 45 మంది మారుతారో 175 మారుతారో వాళ్ళ ఇష్టం. కానీ ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు చూడండి, ఏదో అవకాశం ఇచ్చాను వాళ్ళకి, ఈ సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చామని. ఏ సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చారండి వీళ్ళు? ఎవరికి అవకాశం ఇచ్చారు వీళ్ళు? ఒకళ్ళని తీసేసి ఒకళ్ళని. ఇప్పుడు అదే మా జిల్లాలో తీసుకుంటే ఇందాక విడదల రజని గారి నుంచి మాట్లాడుతున్నారు, ఏమి అభివృద్ధి చేశారు అక్కడ? అభివృద్ధి కదా చేయాల్సింది మీరు. అభివృద్ధి చేస్తే పని లేదంటే ఇంకో మాట కూడా మాట్లాడారు శ్రీనివాసరెడ్డి గారు, తెలంగాణలో లాగా ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్ళకే మేము పని చేయము, ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్ళకే మేము పథకాలు ఇవ్వము, ఇక్కడ డైరెక్ట్ గా అసలు జనంతోనే కనెక్టివిటీ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. జనంతోనే జగన్మోహన్ రెడ్డి గారు కనెక్టివిటీ పెట్టుకున్నప్పుడు ఎమ్మెల్యేల పనితీరు గురించి మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? ఎమ్మెల్యేలు చేతులు మీరు చూస్తారు కదా, అసలు ఎమ్మెల్యేలకు ఇక్కడ అవకాశం లేదు కదా. మొత్తం స్ట్రైట్ గా 175 నియోజకవర్గాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నప్పుడు ఇంకా why not MLA గురించి మీరు ఎందుకు మాట్లాడతారు? ఇంకా ఈ ఎమ్మెల్యే సక్రమంగా చేయలేదనో, ఈ ఎమ్మెల్యే సామాజిక వర్గమనో ఇంకా మాట్లాడే అవకాశం ఎక్కడుంది అసలు మీకు? లేదు కదా. మీరు ఎవరి నుంచి మీరు గెలుస్తారు కదా, మీరు అతికించారు కదా స్టిక్కరు, నువ్వే కావాలి నువ్వే అతికించారు కదా. ఆ నువ్వే కావాలి నువ్వే కావాలి ఈ యొక్క వ్యక్తితో మీకు ఇంకా పనే కదా. 175లో మీరు అన్నట్టు కాదు, ఇంకా ఇంకా పచ్చిగా మాట్లాడంటే కుక్కలు పెట్టారు కదా మీకు, మీ ప్రకారం అక్కడ కుక్కలు పెట్టారు కదా మీకు. మరి ఎందుకు ఇయ్యాలి మీకు భయం వేస్తుంది ఇవాళ? దానికి మళ్ళీ రకరకాల భాష్యాలు చెప్పడం దానికి.
అది భయం కాదు, అదొక స్ట్రాటజీ అనేది వారి అభిప్రాయం.
ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తుఫాను వల్ల నాకు తెలిసి ఎప్పుడూ కూడా రైతు అనేవాడు 60 సంవత్సరాల రైతు కూడా చెప్తున్నాడు, నేను మొదలుపెట్టిన తర్వాత వ్యవసాయంలో ఇంత పూర్తిగా లాస్ అయిన సందర్భం లేదని.
అది ఒక వ్యూహం, సినిమాలో వ్యూహంలో భాగంగా.
ఇవాళ 10 రోజుల నుంచి రైతులు అల్లాడిపోతుంటే ఏ ఒక్క కేబినెట్ లో మంత్రి అయినా మీ జగన్మోహన్ రెడ్డి గారైనా అసలు వెళ్ళి ఒక పొలంలో పరిశీలించారండి? మొన్న అట్టహాసంగా బాపట్లు వచ్చారు. వ్యవసాయదారులు నష్టపోయినటువంటి తుఫాన్లో నష్టపోతే పరిశీలించడం కానీ పరామర్శించడం కానీ వాళ్ళు చేసిన గొప్ప ఘనత ఏమంటే, వీళ్ళు చెప్తారు కదా అసలు దేశంలో ఎప్పుడూ చేయని విధంగా మేమే చేస్తామని. ఎస్, ఎప్పుడు చేయని విధంగా వీళ్ళు చేస్తారు. ఆ యొక్క హైవే మీద బారికేడ్లు కట్టి టెంట్లు వేసి రోడ్డు మీద గ్యాలరీ కట్టి అక్కడికి వెళ్ళి ఆ టెంట్ల పైన ఎండ తగలకూడదు, మనిషి ఉండకూడదు. పొలాన్ని దూరం నుంచి చూశాడు. ఒక అధికారంలో ఆ కంకులు పట్టుకొచ్చాడు, ఆ కంకులు ఇట్లా పట్టుకుని చూశాడు. అదే ఆ పరామర్శ అంటే రైతుల్ని.
రైట్ రైట్
అందుకేస్తారా మీకు? ఎందుకేస్తారు మాకు చెప్పండి? అంటే రైతు దగ్గరికి వెళ్ళి పొలంలో దిగి పొలం కూడా చూడలేనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి గారట ఏదో పెద్ద ఎత్తున చేసేసాడట, 175 వెళ్తా వస్తాయట. మరి అంత నమ్మకం ఉన్నప్పుడు ఇంకేంటి బాబు మీకు ఇంత మార్చాలి శ్రీనివాస రెడ్డి గారిని అడుగుతున్నాను.
కుక్క మళ్ళీ చెప్తా, కుక్కలు పెట్టా మీరు 178 గెలవాలి కదా, మీరు ఎందుకు మార్చుకోవటం? అదేమంటే మంగళగిరిలో ఇందాక విశ్లేషణ గారు కూడా చెప్పారు, ఆ సామాజిక వర్గానికి 10 సంవత్సరాల నుంచి అధికారం లేదు కాబట్టి అవకాశం ఉందని. విశ్లేషణ నేను తప్పు పట్టట్లా, కానీ సార్ మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఎమ్మెల్సీ ఇచ్చారు మురుగుడు హనుమంతరావు గారికి, అదే సామాజిక వర్గం, అదే సామాజిక వర్గం ఉన్నటువంటి మురుగుడు హనుమంతరావు గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు ఆల్రెడీ.
అవును,
అంటే ఇక మీరు చెప్పే మంగళగిరిలో ఇక జీవితకాలము ఈ ప్రజాస్వామ్యం ఉన్నంతకాలం వాళ్ళే ఉండాలా? అంటే సామాజిక సమతుల్యత అంటారు దాన్ని, నాకు అర్థం కదా. దేనికోసం మాట్లాడారు చెప్పాలి కదా ఒకసారి.
అర్థం కాదు, మళ్ళీ చెప్పండి.
ఇదే చిరంజీవి గారు తెలుగుదేశంలో సీట్ ఇచ్చారు, ఓడిపోయాడు. తెలుగుదేశంలో మున్సిపల్ చైర్మన్ చేశాడు. తర్వాత వచ్చేసి మున్సిపల్ చైర్మన్ అయిపోయిన తర్వాత మళ్ళా ఏమంటాం మనం, రాజకీయ గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ రాగానే వైసీపీలోకి వచ్చాడు, వైసీపీలో చేర్చుకున్నారు. అదే ఉంది కదా వాళ్ళ చేనేత విభాగం, చేనేత కార్పొరేషన్ ఉంది కదా, ఆ కార్పొరేషన్ ఇచ్చారు. మరి ఇంకెక్కడ గ్యాప్ ఉంది, ఎక్కడ సమతుల్యత ఉందండి? అంటే మీరు చెప్పే ప్రకారం ఒక 5,000 జనాభా ఎక్కువ ఉంటే ఒక నియోజకవర్గంలో జీవితకాలం వాళ్ళే ఉండాలా?
అంటే ఇంకెవరికి ఇవ్వాలి? వెంకటేశ్వర గారు ఎవరికి ఇవ్వాలంటారు అక్కడ? ఒక నిమిషం, గాది వెంకటేశ్వర గారు ఎవరికి ఇవ్వాలంటారు?
అంటారా? మాకు తెలియట్లే. మరి ఏదైనా బ్రహ్మనాయుడు గారికి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం
ఎవరికి ఇవ్వాలి? సరే, మీరు ఏమన్నారంటే ఆల్రెడీ గంజి చిరంజీవి గారు గతంలో మున్సిపల్ చైర్మన్ చేశారు, తర్వాత వైసీపీలోకి వచ్చారు, చేనేత కార్మికుల కార్పొరేషన్ ఉన్నారు, ఎవరికి ఇవ్వాలి సీటు?
వీళ్ళకి ఒక భయం అయితే పట్టుకుంది, ఖచ్చితంగా ఓడిపోతాం ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖం చూసేవాళ్ళు లేరని. అక్కడి నుంచి మొదలైనవే ఈ యొక్క మార్పులు, నియోజకవర్గాలు తీసుకెళ్ళటం కానీ గట్రా గట్రా ఇవన్నీ కూడా
లోకేష్ గారికి ఇవ్వాలంటారేమో చూడండి, janasena వాళ్ళు లోకేష్ గారికి ఇవ్వాలంటారేమో చూడండి అంటున్నా.
లోకేష్ గారు tdp లో ఉన్నారండి, లోకేష్ గారికి ఎలా ఇవ్వాలంటారు?
అక్కడి నుంచి వచ్చినాయి తప్పితే నథింగ్. వీళ్ళకి అంతకు మించి చెప్పుకోవడానికి ఏమీ లేదు.
మీరు మరీ వెటకారంగా వెంకటేష్ గారు మాట్లాడటం కానీ.
లేకపోతే గాంభీర్యం చెప్తే పొద్దున్న శ్రీనివాసరెడ్డి గారు మాకు ఏం చేస్తాడు, ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి వచ్చి చెప్తున్నాడు తప్పితే, నిన్న బుద్ధానంలో ఒక అధికారిక కార్యక్రమానికి వెళ్ళి నువ్వు అది సరే పూర్తయిందో లేదో, ఎక్కడైనా మనకు తెలిసి రాజకీయాల్లో పూర్తయిన తర్వాత ఒక ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత దాన్ని ప్రారంభోత్సవం చేస్తాం.
ఎవరికి ఇవ్వాలి అనేది కూడా ఆయన janasena party ఎలా చెప్తుంది?
మరి ఆగమేఘాల మీద పోయారు, అక్కడ సగం కూడా పూర్తిగా నాకు తెలిసి ఒక ఊరు కూడా ఈ రోజు వరకు నిన్న ఓపెన్ చేసిన మరి ఇవాళ వాటర్ వాళ్ళు ఏ ఊరికి ఇచ్చారో చెప్పండి. మళ్ళీ హాస్పిటల్లో ఎంతమంది డాక్టర్లు పెట్టారు చెప్పండి.
రైట్ రైట్ రైట్,
పూర్తి గాని ఒక ప్రాజెక్ట్ ని ఓపెన్ చేస్తూ అక్కడికి వెళ్ళి మాట్లాడతారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి pawan kalyan గారు తిడతారు, లేకపోతే చంద్రబాబు నాయుడు తిడతారు. ఇది కాదు కదా, అధికారిక కార్యక్రమం అధికారికంగా చేయండి మీరు.
అవును, తిట్టాలి అంటే పార్టీ పరంగా ఒక కార్యక్రమం పెట్టుకోవచ్చు, లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి తిట్టొచ్చు.
అధికారిక కార్యక్రమం
అంతేగాని అధికారిక కార్యక్రమం ప్రజల డబ్బులతో చేసే ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతిపక్ష నేతలను తిట్టేటువంటి సాంప్రదాయం ఖచ్చితంగా మార్చుకోవాలి.
అధికారం ఉంది కాబట్టి, పోలీసులు మా చేతిలో ఉన్నారు కాబట్టి ఇష్టానుసారం చెప్తామంటే అది ప్రజా.
అది ఎవరైనా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినా సరే.